ఇల్లు శుభ్రం చేస్తున్నా.
ఎమ్మెల్యే గారు ఉన్నారు నాన్న?
లేరు, బయటికి వెళ్ళారు.
ఏంటి నాన్న అదోలా మాట్లాడుతున్నారు?
కన్న తండ్రి కలను బూడిద పాలు చేసి తండ్రి ముందే సిగరెట్ తాగుతున్నా కొడుకుతో ఆనందంగా మాట్లాడుతున్నా.
కలలు నాన్న, నేను చాలా కలలు కన్నాను నాన్న. కన్నవాళ్ళు లేకపోయినా అంతకన్నా గొప్పగా పెంచిన మిమ్మల్ని బాగా చూసుకోవాలని ఎన్నో కలలు కన్నాను నాన్న. కానీ నేను రోడ్డు మీద పెడుతుంటే ఈ సమాజం ఈడు ఎవడికి పుట్టాడో తెలియదు, ఎలా పుట్టాడో తెలియదని పదే పదే నన్ను హేళన చేస్తుంటే చాలా చాలా బాధేసేది నాన్న. అందుకే అందుకే నేను ఇలా మారాను. కాదు, ఈ సమాజమే నన్ను ఈ రకంగా మార్చింది.
కొత్త స్పాంజి ఉంది ఇత్తలే.
ఎవరో ఏదో అన్నారని ఇలా రాక్షసుల్లా మారి జనం ప్రాణాలతో ఆడుకుంటావా?
ఒక మనిషి అందనంత ఎత్తుకు ఎదగాలన్నా, అధపాతాళంలో పడిపోవాలన్నా సాటి మనుషుల మాటలే కారణం. నాన్న, నాకు తెలుసు నా జీవితం గ్యారంటీ లేదని, నా చావు ఎప్పుడు ఎటు నుంచి వస్తుందో కూడా తెలియదు నాన్న. అందుకే ఉన్నన్నాళ్ళైనా సరే మిమ్మల్ని బాగా చూసుకోవాలని మీకు లక్షలకు లక్షలు డబ్బులు ఇస్తుంటే మీరేమో వద్దంటున్నారు.
ఎలా ఎలా తీసుకోమంటావురా? నాన్న, నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను, లేదా ఈ పని చేసి సంపాదించానని తీసుకోమంటే ఆనందంగా తీసుకుంటానురా. అంతేగాని హత్యలు మానభంగాలు చేసి నాన్న ఇదిగో తీసుకోమంటే ఎలా ఎలా తీసుకోమంటావురా? రే, నువ్వు నిజంగా నన్ను సంతోషంగా చూడాలనుకుంటే కష్టపడి కష్టపడి సంపాదించి పంపురా. అప్పుడు అప్పుడు ఆనందంగా తీసుకుంటానురా.
అది ఎప్పటికీ జరగదు నాన్న.
అయితే అయితే నీ దగ్గర డబ్బులు తీసుకోవడం కూడా ఎప్పటికీ ఎప్పటికీ జరగదురా.
ఏంట్రా తండ్రి కొడుకులిద్దరేదో సీరియస్ గా డిస్కషన్ లో ఉన్నారు?
అబ్బే అదేం లేదండి. ఇంతకీ పిలిపించారట?
అవునరా శ్రీకాంత్. రామయ్య, నువ్వు లోపలికి వెళ్ళు.
సరే.
నీతో కొంచెం అవసరం వచ్చి నిన్ను పిలిపించాను శ్రీకాంత్.
ఏమిటి ఎమ్మెల్యే గారు, ఆ చైతన్య గారి గురించేనా?
<laughs> అందుకనేరా నిన్ను నా పక్కన పెట్టుకునేది. చిన్న హింటిస్తే చాలు <laughs> ఇలా అల్లుకొని పోతావు.
ఇదంతా నేర్పింది మీరే కదా. ఆ చైతన్య గారి సంగతి నేను చూసుకుంటాను, మరి డబ్బు సంగతి?
నీకు రావాల్సిన డబ్బు నీకు సమయానికి అందుతుంది.
ఎమ్మెల్యే గారు, ఈ రోజు నుండి నా రేటు పెంచాలి.
ఏంటి రేటు పెంచాలా? అసలు నిన్ను పోలీసుల నుండి బారి నుండి తప్పించడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా?
ఎంత ఖర్చు అయినా ఎంత ఖర్చు అయినా సరే మీరు రక్షించాలి, రక్షించి తీరాలి. ఎందుకంటే నేను కానీ అరెస్ట్ అయ్యాను అనుకో, మీ రాజకీయ పునాదులు కదిలిపోతాయి. నేను కానీ పోలీస్ స్టేషన్లో నోరు విప్పాను, మీ రాజకీయ సామ్రాజ్యం మొత్తం కుప్పకూలిపోతుంది.
Cool cool cool. ఇవి విషయాలని ఇప్పుడెందుకు శ్రీకాంత్?
ఆ చైతన్యగాడు ఈ ప్రజల ముందు నోరు విప్పకుండా చూసుకునే బాధ్యత నాది. దానికి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది.
రేటు పెంచక తప్పదంటావా?
తప్పదు.
శ్రీకాంత్, నీకు ఎంత కావాలంటే అంత తీసుకో. నీ మాట ఎప్పుడన్నా నేను కాదన్నానా?
కాదు అని అనకూడదు కూడా. ఎందుకంటే మీరు సృష్టిస్తున్న ఈ రాజకీయ మారణ హోమంలో మీరు ఎన్నో కోట్లు ఎన్నో కోట్లు అక్రమంగా సంపాదిస్తున్నారు. తనను తాను దహించుకుంటూ కాంతినిచ్చే దీపం సైతం తనకంటూ కాస్త మసినైనా మిగిల్చుకుంటుంది. కానీ నా జీవితానికి ఆ మసి కూడా మిగలదు.
చేస్తున్న పనికి బాధపడుతున్నావా?
అఖండంలో బ్రహ్మ సృష్టి జరుగుతుంది, దిగంతంలో భూమి అంతమవుతుంది. మధ్యనున్న ఈ మానవ జీవితాలను నేల రాసి పారవేయగలడు శ్రీకాంత్. అయినా నన్ను మీరు తప్ప ఎవ్వరు ఏమి చేయలేరు.
రే శ్రీకాంత్, నన్నే అనుమానిస్తున్నావా?
అనుమానంగా సార్, నిజం, పచ్చి నిజం. మీలాంటి రాజకీయ నాయకులు అవసరం ఉన్నంతసేపు వాడుకుంటారు, అవసరం తీరిపోయాక ఎంగిలాకులా విసిరి పారేస్తారు.
రే శ్రీకాంత్,
అందుట్లోనూ మీ గురించి నాకు తెలియందా?
శ్రీకాంత్, సరిగ్గా ఇరవై సంవత్సరాల క్రితం నువ్వు ఆకలితో మలమల మాడిపోతుంటే నిన్ను దగ్గరికి తీసుకొని అన్నం పెట్టానురా.
కాదనలేదే
ఆ రోజు నేను నీకు అన్నం పెట్టకపోతే నువ్వు ఎప్పుడో చచ్చిపోయేవాడివిరా.
ఎమ్మెల్యే గారు. ఇప్పుడు నేను బ్రతుకుతున్న నా ఈ బ్రతుకు అంతకంటే అంతకంటే అందం అందంగా ఉందంటారా?
అది నీ కర్మరా.
నాకు పని ఇస్తానని పిలిచి నన్ను గుండాగా మార్చింది మీరు, నా అవసరానికి వాడుకుంది మీరు.
అప్పుడు నిన్ను చదువుకోమన్నాను,
ప్రతి వాడు అనాథ అని హేళన చేసేవాళ్ళు,
వ్యవసాయం చేసుకోమన్నాను,
సాటి మనుషుల మాటలు పడలేకపోయేవాడిని.
అది కాకపోతే వ్యాపారం చేసుకోమన్నాను కదరా.
ప్రతి వాడు అనాథ అనాథ అని వేలెత్తి చూపేవాళ్ళు.
అటువంటి పరిస్థితుల్లో నువ్వు గూండాగా మారితే అది నా తప్ప.
ఎమ్మెల్యే గారు, నా గతాన్ని గుర్తు చేసి నా మనసును గాయపరచకండి. ఆ చైతన్య గారిని చంపి మళ్ళీ మీ ముందుకు వస్తా.
శ్రీకాంత్, నువ్వు అలా చేసావనుకో నా రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందిరా?
మరి ఏం చేయమంటారు?
ఆ చైతన్య గాన్ని భయపెట్టు, బెదిరించు, వాణ్ణి మన చెప్పు చేతల్లో పెట్టుకోవాలరా.
సరే, మీరు చెప్పినట్లే చేస్తా, వస్తా.
రే శ్రీకాంత్, నిన్ను అనాథగా ఉన్న నిన్ను దగ్గరికి తీసి అన్నం పెట్టి ఇంత నిన్ను పెంచి పెద్ద చేస్తే నా మీద తిరగబడి నన్నే రేటు పెంచమంటావంటరా? పెంచుతా, రేటు పెంచుతా, పెంచుతూ పెంచుతూ నిన్ను ఎప్పుడు తుంచుతానో <laughs> ఈ ఎమ్మెల్యే నాగభూషణమే చూపిస్తాడు నీకు.
ఇగో డబ్బులు. చాలా సంతోషం రా, కానీ నేను నీకు కట్టే ఆఖరి కాలేజ్ ఫీజు ఇదేరా.
వంద సంతోషాలు కూడా చాలవరా.
ఇన్నాళ్ళు నా రెక్కల కష్టంతో అటు నీ కాలేజ్ ఫీజు ఇటు కుటుంబాన్ని నడుపుకొస్తున్నాను రా.
రే వంశీ, నా మాట విను. ఆ గతాన్ని విడిచి.
ఇంకా నాకు ఓపిక లేదురా. కలలు కలలు కనడం ప్రతి మానవుని నైజం రా. కానీ కన్న కలలు కలలోనే కరిగిపోవడం ఈ పేదవాడి జీవిత సత్యం రా.
ఉద్యోగం వస్తుంది నాన్న.
రే, నువ్వు ఆరు నెలల తర్వాత మనం ఎక్కే అంగళం గురించి ఆలోచిస్తున్నావు, కానీ నేను ఈ ఆరు నెలలు మనం బ్రతికే మార్గం గురించి ఆలోచిస్తున్నాను రా.
అన్నా ఏమనుకోబోకన్నా,
ఆ మార్గమే ఉంటే నీకు సంతోషంగా కాలేజ్ ఫీజు కట్టేవానిగా.
ఏం లేదు, భలేవాడు మనోడు, మనకు బాగా అలవాటు.
వృధా అయిందని బాధపడుతూ కూర్చుంటావో, లేక నువ్వు చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం చూసుకొని ఆనందంగా జీవిస్తావో నీ ఇష్టం రా.
వస్తున్నా వస్తున్నా.
రే, ముఖాన్ని చూసి మనిషిని అంచనా వేయగలిగిన నీ అన్నయ్య ముందే దాస్తున్నావంటే నాకు చాలా నవ్వు వస్తుందిరా. ఏమైందిరా, కాలేజీలో ఏదైనా ప్రాబ్లమా? చెప్పురా, నేను వెళ్ళి మాట్లాడతాను.
ఇప్పుడు ఎవరు వెళ్ళినా ఉపయోగం లేదన్నయ్య.
ఏంట్రా అసలు ఏమైందో చెప్పకుండా నువ్వు అట్లా
నాన్న ఇంతటితో నా చదువు ఆపేయమంటున్నాడు.
ఆపేసి ఆయనలాగా నాలుగేళ్లలో పాచి పనులు చేసుకుని బతకమంటున్నాడా? ఇంతకీ ఎందుకు వద్దన్నాడు?
ఫీజు కట్టడానికి డబ్బులు లేవంటున్నాడు.
ప్రేమ మరేమో.
ఓహో, ఇదొక పెద్ద సమస్య అంట్రా. రే రాజు, ఇదిగోరా డబ్బు, వెళ్ళి ఫీజు కట్టే.
వద్దన్నయ్య, నీ దగ్గర చాక్లెట్ తీసుకుంటేనే నాన్న ఒప్పుకోడు, అలాంటిది ఇంత డబ్బు తీసుకుంటే ఊరుకుంటాడా?
రే రాజు, ఆ సంగతులు మొత్తం నేను చూసుకుంటాను పోరా.
వద్దన్నయ్య.
రే, ఎక్కడో అనా రోడ్డు మీద బతకవలసిన నన్ను తీసుకొచ్చి పెంచి పెద్ద చేసి ఇంతటి వాణి చేశారురా. మీకోసం ఈ మాత్రం కూడా చేయలేనా? రే రాజు పట్రా, నువ్వు వెళ్ళి ఫీజు కట్టే, మిగతా సంగతులు మొత్తం నేను చూసుకుంటాను, వెళ్ళరా.
అలాగే అన్నయ్య.
ఆగు, ఎక్కడికి రా బయలుదేరా? నీ చేతిలో ఏంటది?
ఏంట్రా ఏం ఆలోచిస్తాను? ఎల్లప్పుడూ నీ సంతోషాన్ని కోరేది ఈ స్నేహితుడి మాట.
నేర్చినవేనా లేక మీ అన్నిచ్చిన డబ్బులతో బయలుదేరావా?
తెలుసు, నాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే నేను చెప్పిన మాటలన్నీ పెడచెవిన పెట్టి మీ అన్నతో కలిసిపోయావన్నమాట.
నాకు తెలుసురా ఈ స్నేహితుడి మాట కాదన్నా, నాకు చాలా సంతోషంగా ఉంది.
నాన్న, అది కాదు నాన్న,
రే ఎవడ్రా
వస్తాను.
వాళ్ళే కోటిని అడిగారంట, కోటి కావాలంట.
ఎవడ్రా నీకు నాన్న? అలా పిలిచే అర్హత నీకు
అన్నట్టు నువ్వు ఒంటరిగా
ఓటీటీ వాళ్ళు
లేదురా.
ఉండి ఇక్కడ ఏం చేస్తావురా?
అడిగారంట, ఇట్లా మీరు కమిషన్ ఇస్తారంట కదన్నా, అదన్నా
రే, డబ్బులు ఇవ్వగానే అన్న
ఈరోజు మన అభిమాన నటుడు పవన్
అదంట ఇదంట అన్నారు.
సంతోషంగా
లేదు
కళ్యాణ్ సినిమా ఓజీ
కాలేజీ ఫీజు కట్టడానికి
లేదన్నా,
రిలీజ్ అయ్యిందిరా,
బయలుదేరావా?
మా దగ్గర అయితే ఎప్పుడు అలా.
అయినా అయినా అంత డబ్బు వాడికి ఎక్కడి నుండి వచ్చిందో ఒక్కసారి ఒక్కసారి అన్న ఆలోచించావా?
చూసొద్దాంరా. సరే పదరా.
పోనీ నేను చెప్పమంటావా? ఎదుటి వాడి కడుపు కొట్టి సంపాదించిన డబ్బురా అది.
కలల్ని నిజం చేయడానికి ఉపయోగపడుతుంది.
అందుకేరా అందుకేరా వద్దంటున్నాను. రే, ఎదుటి వారిని మోసగించిన డబ్బుతో మనం సంతోషంగా ఉండలేమని చెప్తున్నారా?
కుర్చీ కావాలి నీకు,
రే, అయినా అయినా మనుషులను చంపి ఆ రక్తంతో తడిసిన డబ్బుతో వాళ్ళని అనుభవించే కంటే కాస్త విషం తాగి చచ్చిపోవడమే నాకు మేలుగా ఉంటుందిరా.
నాన్న
రే రే, మనం పుడితే తల్లి సంతోషపడాలిరా, పెరిగితే తండ్రి గర్వపడాలి, బ్రతికితే సమాజం ఇష్టపడాలి, రేపు చస్తే శత్రువు కూడా కన్నీరు పెట్టాలిరా, కన్నీరు పెట్టాలి. రే, ఎక్కడో అనాథగా ఉన్న నేను తీసుకొచ్చి నా కన్న బిడ్డలా పెంచాను రా. నా కడుపు మార్చుకొని నీ కడుపు నింపాను కదరా.
పిలుస్తాడు. అవును, నీ డైలాగ్.
రే, చిన్నప్పుడు తప్పటడుగులు వేస్తుంటే మురిసిపోయావంట, కానీ ఈ రోజు పెద్ద నువ్వు తప్పుడు అడుగులు వేస్తుంటే భరించలేకపోతున్నాను రా, భరించలేకపోతున్నా. రే, నిన్ను పెంచి పెద్ద చేసిన పాపానికి నాకు కన్నీళ్ళే మిగిలిస్తున్నావు రా, కన్నీళ్ళే మిగిలిస్తున్నావు. రే, నీ ఆశయం కోసము నీ కలల కోసము నువ్వు మీ అన్న సహాయం తీసుకుంటే బగబగ మండే చితిమంటల్లో మీ నాన్న ఆహుతైపోతాడ్రా, ఆహుతైపోతాడ్రా, ఆహుతైపోతాడ్రా.
నాన్న నాన్న
లైట్
కూర్చో.
వద్దురా, మీ నా మీ అన్నయ్య సహాయం వద్దురా, వద్దురా.